Hi hello welcome back to our channel అండి, megasandesam talks. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన ఛానల్లో ఆలు కుర్మా రెసిపీని ఇంట్లోనే చాలా సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకుందామండి. ఈ కుర్మాని మనము రైస్లోకి అలాగే చపాతీలోకి మరియు పరోటాలోకి కూడా ఈ రైస్లో వీటిని కాంబినేషన్గా పెట్టుకోవచ్చు ఆలు కుర్మాని. ఫస్ట్గా ఆలూని ప్రిపేర్ చేసుకుందామండి. ఆలు కుర్మా కోసం ఏమేమి కావాలి అంటే ఫస్ట్ ఆలు తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఇద్దరికి సరిపడా ఆలు అయితే తీసుకున్నానండి. నేను 4 ఆలూనైతే తీసుకున్నాను. వాటిని 2 పీసెస్గా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇలా కుక్కర్లో అయితే వేస్తున్నానండి. కొంచెం పెద్ద సైజుగానే ఉంచండి, లేకపోతే కనుక కుక్కర్లో కనుక ఎక్కువ మెత్తగా అయిపోతుంది కాబట్టి ఇక్కడ కుక్కర్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేశానండి. ఆ 2 విజిల్స్ వచ్చే లోపల మనమైతే ఇక్కడ పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లి రెబ్బలు, అలాగే అల్లం ముక్కలు, ఆ తర్వాత టమోటో ముక్కలు, వాటిని కూడా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకొని పక్కన ఉంచుకుందామండి. చూస్తున్నారా ఎంత బాగా ఫైన్ పేస్ట్ లాగా వచ్చిందో. ఇప్పుడు వీటితో పని లేదు, పక్కన ఉంచేద్దామండి. ఇప్పుడైతే కుక్కర్ విజిల్ అయితే వచ్చేసింది. 2 విజిల్స్ వచ్చి రాగానే తొందరగా తీసేయాలండి, మరీ మెత్తగా అయిపోతుంది లేకపోతే ఆలు అనేది. ఇప్పుడు ఆలుని తీసుకొని ఒక పీస్ని 4 పీసెస్గా చేయాలి అన్నట్టు, అంటే మనము ఇట్లా 4 పీసెస్గా కట్ చేసుకోండి. కొంచెం మీడియం సైజులోనే ఉంచండి, మరీ సన్నగా కట్ చేస్తే ఎక్కువగా స్మాష్ అయిపోతుంది కాబట్టి మీడియం సైజులో కట్ చేసుకొని పక్కన ఉంచేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాతకి 2 చెక్క ముక్కలు అయితే యాడ్ చేశానండి. ఆ తర్వాత 2 నిలువుగా చీల్చిన పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను. ఆ తర్వాత బిర్యానీ దినుసులు ఇంకా ఏమేమైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత ఒక ఆనియన్ని సన్నగా తరిగి పెట్టుకున్నానండి, దాన్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఆ ఆనియన్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మనం మిక్సీ పట్టి పట్టుకున్నాం కదా ఈ టమోటా పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమోటా పేస్ట్ అంతా ఆయిల్లో నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మన మిక్సీ జార్లో పట్టుకున్న టమోటా పేస్ట్ ఉంది కదా, అందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసి ఆ మిక్సీ జార్లో ఉన్న కాస్తో కూస్తో ఉంటుంది కదా టమోటా పేస్ట్, దాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. అలా వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ కూడా మంచిగా బాయిల్ అవ్వాలండి. ఆ టైంలో కొంచెం పసుపు, ఉప్పు, కారం పొడి కూడా తగినంత యాడ్ చేసుకోండి, ఎందుకంటే ముందుగానే 2 పచ్చిమిరపకాయలు యాడ్ చేసాం కాబట్టి.
ఇప్పుడు ఈ పచ్చిదనం అంతా పోతుందండి. టమోటా ముక్కలలో ఉన్న పచ్చిదనం పోతుంది. ఇక్కడ పెరుగు అనేది ఆప్షనల్ అండి. ఎందుకంటే పుల్లటి పెరుగు కనుక యాడ్ చేస్తే ఈ కూర మొత్తం పుల్లగా అయిపోతుంది. కాబట్టి పెరుగు ఎలా ఉందో చూసి యాడ్ చేసుకోండి, లేకపోతే పెరుగు స్కిప్ చేసేయచ్చు, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక గుప్పెడు పుదీనా అలాగే కొత్తిమీరని నీట్గా కడిగి వాష్ చేసుకున్న తర్వాతనే కట్ చేసి అందులో యాడ్ చేసుకున్నానండి. ఆ తర్వాత గరం మసాలా అలాగే కొంచెం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేశానండి. అంతేనండి, సింపుల్ వేలో అయిపోతుంది. ఆ తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఈ బంగాళాదుంపని కూడా ఈ పేస్ట్లో అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఈ బంగాళాదుంప పీసెస్ అనేవి కొంచెం పెద్దగా ఉంటే కనుక కొంచెం లైట్గా స్మాష్ చేసుకోవాలండి. స్పూన్ తోటే స్మాష్ చేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారా, ఇక్కడ బంగాళాదుంపలు అయితే బాగానే వేగాయి. కొంచెం లైట్గా నేనే స్మాష్ చేస్తున్నానండి. ఎందుకంటే చపాతీలోకైనా అలాగే పరోటాలోకైనా కాస్త కొంచెం గ్రేవీ అనేది ఉండాలి కదా, అందుకనేసి. చూస్తున్నారా, ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి. మొత్తానికి రెసిపీ అయితే అయిపోయింది. మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. చాలా సింపుల్ వేలో అయిపోతుంది. ఎటువంటి సైడ్ డిషెస్ కూడా అవసరం లేకుండా రైస్లోకి చపాతీలోకి బాగుంటుంది. Like and share, subscribe to my channel.